శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి ఎక్స్క్యూజ్ మీకు ఇంకా టీసీ బర్త్ ఇవ్వలేదా లేదా ఇస్తాడన్న గ్యారెంటీ కూడా లేదు మీరు ఎక్కడైనా జనరల్ బోక్ చూసుకుంటే బెటర్ బుజ్జిగా ఏంటిరా బిల్డ్ అప్ బిల్డ్ అప్ సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లకుదొచ్చేది ఫస్ట్ ఏజ్ సెకండ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదేం సీజన్ కాదే కాదు మేము ఇదిగో గారు ఏసీ లో ఏసీ ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది అవునండి మీకు ప్రాణం అండి ఆ నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగుోడి సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవలస్ అలాంటి అంటే ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు దగ్గర క్షమించరో ఈ చలమకు నీ పెళ్ళి అవుదా వచ్చేసా కంగన పడగండి అది నీ కణోసనో నేను ఆడుతాను ఆడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు అతను ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వేస్తుంది కిందకెళ్ళి తిట్టానికి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి

ఏంట్రై గోరబడి జామకాయలు బగ్గాలు తప్పండి అంటే జామకాయలు చెప్తున్నా కనపడుతున్నా నీకు నేను కీడ్ పంపడాలి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్వేర్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ చేంజ్ చేస్తారా నీకు టికెట్ లేకుండా రైల్ ఎక్టర్ అనుకున్నా నీ ఏదో తెలియతే అంటే లేడీస్ ఎక్కడ చూపించు మా దగ్గర కాదు గంజాల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వేస్ట్ వెంకి పొన్ నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడో నాన్ వేస్ట్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్వెజ్ తింటే ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే తింటా వద్దని చెప్పాను కదా అవి ఇలా నాన్వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తిన్నాను కదా చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి మై టైలర్స్ సీఫుల్ ఇప్పుడేం తింటావా నోలు అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నువ్వు నో ఒకరి కోసం ఎప్పుడూ హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు చూసాను తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక నోట్ చెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయిని పెళ్లి కలిసి కాపురం చేసిన వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొన తిని బతకాల్సిందే టూ నీ బతుకు చెడా అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడరు మస్తుంటది ఉంటుంది ప్లేస్ అందుకే దైద్రం కూడా అడవులంటే చెడ్డ చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దామా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎరా కాఫీ ఇచ్చావా టీయా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాలూకు తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపేంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని భాగస్వామిలోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా గొప్ప సిద్ధాంతి గారు ఏంటి పెద్దలు అంటే నాకు గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట అండి గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నా కాబోయే భార్య తనేదో జోడియా సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియా సైన్ అంటే రాజపాలరా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కార్ కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతా రెడ్డి ఏరియలా వాషింగ్ పౌడర్ పెట్టి చెప్తా రెడ్డి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జిగా